కూర్మన్నపాలెం ఆర్ఆర్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత యోగా శిక్షణ శిబిరం శత దినోత్సవం వేడుకలు. బొండా యల్లాజీరావు అసోసియేషన్ అధ్యక్షులు. ప్రియతమ ప్రధాని పిలుపులో భాగంగా కూర్మన్నపాలెం రాయల చెరువు రాయల్స్ వాకర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉచిత యోగా శిక్షణ శిబిరం 100 రోజులు జయప్రదంగా పూర్తయిన సందర్భంగా ఈరోజు అభయాంజనేయులు స్వామివారికి ప్రత్యేక పూజలు జరిపి స్వామివారి జెండాను ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం యోగా గురువులు మహంకాళి రాజేంద్ర ప్రసాద్, మేడిశెట్టి వెంకటరమణ, ఉగ్రసేనరావులకు ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు బొండా యల్లాజీరావు మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా అసోసియేషన్ సభ్యులు ప్రియతమ ప్రధాని పిలుపును అనుసరించి ఉచిత యోగా శిక్షణ కార్యక్రమం ఒక మహాయజ్ఞంలాగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. అయితే సుమారు 50 మంది సభ్యులు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, అందరూ ఒకేసారి వస్తే ప్రాంగణం సరిపోవడం లేదని, అది కూడా ఆలయ కమిటీ వారి సహకారంతో నిర్వహించడం జరుగుతుందని, అందుకే మన అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గార్లకు యోగా మందిరం నిర్మాణం కొరకు ఇదివరకే విన్నవించామని, త్వరలో ఈ సమస్య పరిష్కారం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యదర్శి కూటికుప్పల జనార్దనరావు మాట్లాడుతూ ఈ కార్యక్రమం ఇంత విజయవంతం అవడానికి ఎల్లాజీరావు గారి కృషి, పట్టుదలే కారణమని, మోదీజీ 11 ఏళ్ల క్రితం ప్రారంభించిన ఈ మహత్కార్యం ప్రపంచవ్యాప్తంగా అశేష ప్రజాదరణ పొందిందని, దీనిలో మనం సైతం భాగస్వామ్యమైనందుకు గర్వంగా ఉందని అన్నారు.
బంగారాజు రామ రామ అడిగా.
అయితే ఈరోజు శుభదినం. ఎందుకనంటే మహానుభావులు ప్రీతమ ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు అంతర్జాతీయ యోగా దినోత్సవానికి 10 రోజుల ముందు వార్మప్ చేసుకుందాము అని చెప్పి ప్రారంభించాం. యాక్చువల్గా గత 7 ఏళ్ళుగా మన గురూజీ మహంకాళి రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే రమణ గురూజీ వీళ్ళు అనేక ప్రయాసాలు ఇక్కడ మన గాయత్రి మాత టెంపుల్ దగ్గర ఉన్నటువంటి చిన్న హాల్లో చేసుకునేవారు సామాజిక భవనంలో. అక్కడి నుంచి వాళ్ళు ఎల్లగొట్టేస్తే మేడ మీద చేసుకునే పరిస్థితి. అలాగే మన సీనియర్ గురూజీ ఈయన కూడా ఉగ్రసేనరావు గారు ఇక్కడ అక్కడ గట్టు మీద పుట్ట మీద ఒక 5 10 మందిని చేసుకుంటున్నారు. ఈ దృష్టి అంతా చూసి నాకు మనసు బాధ కలిగింది. ఏదేమైనా ఆ రోజు ఏదో తాత్కాలికంగా స్టార్ట్ చేసాం. కమిటీ వారికి కూడా 10 రోజులు అని చెప్పాను. వాళ్ళు కూడా క్షమించి మనకి పూర్తిగా సహకారం అందిస్తూ ఈ రోజు 100 రోజులు నిన్నటి పూర్తయింది. అమ్మ ముందుకు వచ్చారు.
మనసు ఆగాను.
100 రోజులు పూర్తయింది. ఈరోజు 101వ రోజు.
ఇది మనము మన తదనంతరం మన పిల్లలు, వాళ్ళ తదనంతరం మనవాళ్ళు అందరూ కూడా ఇది ఒక పెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా, ఒక ఆరోగ్య ప్రదాయాన్నిగా దీని అంతటినీ కూడా మనం మోడిఫికేషన్ చేయాలని చెప్పి సెంట్రల్ మినిస్టర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే గారు అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాము దఫాలుగా. అంతకల్లా మనకి తాత్కాలికంగా ఏదైతే జిమ్ పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఒక షెడ్డు వేయమని అడుగుతున్నాం. ఎవరో దొరకకపోతే సిఎస్ఆర్ ఆల్రెడీ మన బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ కూడా చెప్తే ఆయన కూడా సిఎస్ఆర్ ఏదైనా మాట్లాడదామని చెప్పారు. మన ఎమ్మెల్యే గారు పాపం చాలా బిజీగా ఉంటున్నారు, కానీ ఆయన కూడా దీన్ని మంచి కార్యక్రమంగా రూపొందించాలి, దీన్ని ఒక విహార కేంద్రంగా, ఆధ్యాత్మిక కేంద్రంగా, అలాగే ఆరోగ్య కేంద్రంగా మలచాలని చెప్పి అందరి యొక్క ప్రయత్నం ఉంది. గతంలో ఆయన సహకారంతో మనం ఇంత ప్రగతిని సాధించాము. భవిష్యత్తులో కూడా రండి రావణ్ గారు, భవిష్యత్తులో కూడా మన ఒక్క యోగా కేంద్రమే కాదు, అలాగే షటిల్ కోర్టులు కానీ, అలాగే వివిధ ఏవైతే క్రీడలు ఉన్నాయో క్రీడలకి స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం కానీ ఇవన్నీ కావాలని మనం అడుగుతూ ఉన్నాం. మనందరూ సంకల్ప బలం గొప్పదైతే తప్పనిసరిగా అవన్నీ సాధిస్తామని అయితే నమ్మకం అయితే మాత్రం నాకైతే ఉంది. మీ అందరి సహాయ సహకారాలతో త్వరలో మన షెడ్ నిర్మించుకుందాం. అంతవరకు ఇక్కడే జరుగుతుంది. ప్లేస్ సరిపోదని కొంతమంది మానేస్తున్నారు. అలా మానేయకండి. ఇప్పుడు 46 మంది రిజిస్టర్ అయ్యారు, 20 మందికి ఎప్పుడు తగ్గట్లేదు. ఇవాళ సోదరి ఆవిడ పిహెచ్డీ చేశారండి. ఉదయాన్నే వచ్చి పూజ చేసుకుంటారు. మనల్ని చూసి వాళ్ళ హస్బెండ్ తను
हिंदी में वो यही इंस्पायर कर रहा है।
వచ్చి ఇక్కడ మన కార్యక్రమంలో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది చాలా మహత్తరమైంది. ఏదైతే చెప్పారో దివ్య ఔషధం. గురువులు చెప్పిన మా విషయాలు మనం అలాగా అవపోసన బట్టి మన ప్రాక్టీస్తో పాటు ఫుడ్ హ్యాబిట్స్ కూడా మార్చుకున్నామంటే మనం మందులు అలా క్రమేపీ తగ్గించుకుంటూ వెళ్ళొచ్చు. ఎందుకంటే నేనే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ కాళ్ళంతా ముక్కలైపోయి కూర్చోలేకపోయేవాడిని. ఈరోజు రావణ గురూజీ మలాసనం ఏం చేస్తున్నాను నాతోటి సూర్య నమస్కారాలు అసలు Unbelievable.
Great great great.
నేనైతే నిజంగా దేవుడు ఇచ్చినటువంటి నాకు ఈ మళ్ళీ ఈ జీవితాన్ని నాకు ప్రసాదించినందుకు, మళ్ళీ ఈ ఆరోగ్యాన్ని మొత్తం మీ అందరి స్ఫూర్తితోటి ఈ యోగాలోనే నేను చాలా లాభం పొందుతున్నాను.
Ramana గారు గ్రేట్. రమణ గారు కమిట్మెంట్ వ్యక్తి అండి. రమణ గారు, రమణ గురూజీ కమిట్మెంట్, మంచి కమిట్మెంట్.
అలాగే దయచేసి వచ్చే రాని వాళ్ళని కూడా మోటివేట్ చేసి తీసుకురండి. ఎంతమంది వచ్చా మనం ప్లేస్ని అదో రకంగా అడ్జస్ట్మెంట్ చేసుకుందాం.
ఒక్క పాయింట్, దయచేసి యోగాకు వచ్చే వాళ్ళందరూ కూడాను గాయత్రి మంత్రాలు చదువుతాం కాబట్టి స్నానం చేసి రండి. అదొక్కటి చేయండి.
ఉదయాన్నే లేచి, ఉదయాన్నే కొంచెం తొందరగా లేచి స్నానం చేసి వస్తే మంచిది.
అది టైం అయిపోయినా సరే, టైం అయిపోయినా అనుకోవద్దు, 10 నిమిషాలు లేట్గా వచ్చినా డే బై డే టైం ప్రకారం రావచ్చు.
సుబే స్నానం.
స్నానం చేసి రండి.